త్రివిక్రమ్ మూవీలో హీరోయిన్ రిపీట్ అయిందంటే బ్లాక్ బస్టర్ కూడా రిపీట్ అయినట్టే. చాలా రేర్గా అలా వన్స్ మోర్ అంటూ ఆఫర్లు పట్టారు సదరన్ ముద్దుగుమ్మలు. సమంత, ఇలియానా అలా దుమ్ము దులిపారు. ఇప్పుడు pooja hegde హ్యాట్రిక్ కిక్ ఇచ్చేందుకు రెడీ అయ్యింది. అది కూడా 1+1 ఆఫర్తో అంటున్నారు.
Pooja Hegde మరోసారి త్రివిక్రమ్ మూవీలో మెరవబోతోంది. ఆల్రెడీ ఫిల్మ్ టీమ్ అఫీషియల్ గానే ఆ సంగతి తేల్చింది. అలవైకుంఠపురంలో తర్వాత కూడా పూజా హెగ్డేకే ఓటేశాడు మాటల మాంత్రికుడు. సూపర్ స్టార్ మహేష్ తో ఆల్రెడీ మహర్షిలో జోడీ కట్టింది pooja hegde. ఇప్పుడు మరోసారి సేమ్ హీరో సరసన మెరవబోతోంది. త్రివిక్రమ్ మేకింగ్ లో మూడోసారి మహేష్ కి జోడీగా రెండోసారి సీన్ రిపీట్ చేస్తోంది. త్రివిక్రమ్ సినిమాలో హీరోయిన్లు రిపీట్ అయ్యారంటే అది ముగ్గురు హీరోయిన్లు. జల్సా జులైతో ఇలియానా 2 సార్లు మాటల మాంత్రికుడి మేకింగ్ లో మెరిసింది. సమంత అలానే 3 సినిమాలు చేసింది. ఇక అలవైకుంఠపురంలో అరవింద సమేత వీరరాఘవ అంటూ pooja hegde 2 సార్లు త్రివిక్రమ్ మేకింగ్ లో హిట్లు సొంతం చేసుకుంది. త్రివిక్రమ్ మేకింగ్ లో హీరోయిన్ రిపీట్ అయితే బ్లాక్ బస్టర్ రిపీట్ అయినట్లే అన్న సెంటిమెంట్ ఉంది. ఇలియానా విషయంలో అదే ప్రూవ్ అయింది. సమంత విషయంలో అదే ప్రూవ్ అయింది. అత్తారింటికి దారేది, సన్ ఆఫ్ సత్యమూర్తి, ఆ ఆ ఇలా 3 సార్లు బ్లాక్ బస్టర్లే వచ్చాయి. హీరోయిన్లను రిపీట్ చేస్తూ బ్లాక్ బస్టర్లని రిపీట్ చేసే త్రివిక్రమ్ ఇప్పుడు పూజా హెగ్డేని రిపీట్ చేస్తున్నాడు. మహేష్ బాబు 28వ మూవీలో pooja hegde అఫీషియల్ గా కన్ఫర్మ్ అయింది. అలా చూస్తే సమంత తర్వాత వరుసగా 3 సార్లు మాటల మాంత్రికుడి మూవీలో మెరిసే హీరోయిన్ గా పూజ హ్యాట్రిక్ కిక్ ఇవ్వబోతోంది.